హలో భయ్యా, నమస్తే అందరికీ. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. ఇది కొత్త వీడియో ఏంటంటే ఆన్లైన్ లో selfi స్టిక్ అయితే ఆర్డర్ చేసిన. చూద్దాం ఎట్లుందో, కథ ఏందో, కార్ఖాన ఏందో. దీని ప్రైస్ వచ్చేసి లాస్ట్ వరకు అయితే చూడు, లాస్ట్ లో చెప్తా. చూద్దాం ఓపెన్ చేసి ఎట్లుందో మన కథ కార్ఖాన ఏందో. దీనికైతే ఒక బ్లూటూత్ సిస్టమ్ అయితే ఇచ్చింది భయ్యా, చూడొచ్చు. బ్లూటూత్ ఇది. దీని క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఇంకా ఇంత పొడుగున్నా చాలు మనకి వీడియోలు తీస్తానికి. మనకి స్టాండ్ సిస్టమ్ కూడా ఇచ్చిండు. బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ప్రైస్ లో బెస్ట్ క్వాలిటీ అయితే వచ్చింది ఆన్లైన్ లో. మీకు కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోరు. ఫోన్ అయితే పెట్టి చూద్దాం ఎట్లా వస్తుందో, మన ఫోన్ సెట్ అవుతుందా లేదా చూద్దాం. ఇంకా బెస్ట్ మనం వ్లాగింగ్ అయితే బెస్ట్ ఇది. వీడియో షూట్లకు అయితే మనకు కూడా లేక ఇబ్బంది అయింది, పని అయితే మనకు ఇబ్బంది ఏమి ఉండదు. ఇది వచ్చేసి బ్లూటూత్ సిస్టమ్. ఇది మనం బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవాలి. ఈ స్టాండ్, ఇది స్టాండ్ ఇట్లా పెట్టేసి మనం వీడియోలు కూడా తీసుకోవచ్చు. చూడొచ్చు మీరు. సరే భయ్, కలుద్దాం నెక్స్ట్ వీడియో. మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. దీని ప్రైస్ వచ్చేసి 199 ప్లస్. మీకు కావాలనుకుంటే ఆన్లైన్ ప్లాట్ఫామ్ అయితే ఆర్డర్ చేసుకోరి. సరే, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరు భయ. సరే ఉంటాం మరి, నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం.